నమస్తే అండి. సగ్గుబియ్యం యూస్ చేసి రాగి జావని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. వాటరు బాగా బాయిల్ అయ్యేలోపు ఒక టీ గ్లాసు సగ్గుబియ్యం తీసి ప్లేట్లో ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా వాటరు బాగా బాయిల్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ బాయిల్ అవుతున్న వాటర్లో సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం సన్న సగ్గుబియ్యం కాబట్టి కలుపుకోవాలి, లేకుంటే గడ్డలు ఉండలు కడతాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక ప్లేట్లో ఐదు నుంచి ఆరు జీడిపప్పు, మూడు బాదం పప్పులు పక్కన పెట్టుకోవాలి. రాగి జావా మన హెల్త్కి చాలా మంచిది. రోజు ఒకే రొటీన్గా కాకుండా ఇలా సగ్గుబియ్యం కూడా యూస్ చేసుకొని చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్ల రాగి పిండిని వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రక్తహీనతతో బాధపడే వాళ్ళు రోజు గినక రాగి జావని గినక తాగినట్లయితే వారికి బ్లడ్ లెవెల్స్ పెరుగుతాయి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే రాగి జావని డైలీ తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది, మన ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. చూసారు కదా, సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయినవి. ఇప్పుడు ముందుగానే రాగి పిండిని కలిపి పక్కన పెట్టుకున్న వాటర్ని ఉడికిన సగ్గుబియ్యంలో వేసుకున్నాము. వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చిన్నపిల్లలకు కూడా డైలీ రాగి జావా ఒక గ్లాస్ తాపించడం వల్ల వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు రాగి పిండి కూడా ఉడికిపోయింది. కొంచెం ఒక కప్పు పాలును కూడా యాడ్ చేస్తున్నాను. పాలను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు మీ ఇష్టం, నేనైతే పాలుని యాడ్ చేస్తున్నాను. పాలు వేసుకోకుండా కూడా రాగి జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ కోసమని పాలను యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, పాలను కూడా వేసిన తర్వాత బాగా ఉడికించుకున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాగి జావ సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడైతే షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
షుగర్ని అవాయిడ్ చేయాలి అనుకున్న వాళ్ళు కప్పులో వేసుకున్న తర్వాత పైన హనీ వేసుకొని కలుపుకొని కూడా తినవచ్చు. అప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే షుగర్ని యాడ్ చేశాను. ఇప్పుడైతే కప్స్లో వేసుకోవాలి. తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, అవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకొని కనుక తిన్నట్లయితే రాగి జావా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సగ్గుబియ్యంతో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న రాగి జావా సగ్గుబియ్యంతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే ఇలా సగ్గుబియ్యంతో రాగి జావ చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా రుచిగా ఉంటుంది కాబట్టి చాలా బాగా తింటారు. చూశారు కదా హెల్దీ అండ్ టేస్టీ సగ్గుబియ్యంతో రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. చూశారు కదా, చాలా హెల్దీ అయిన రాగి జావ మరింత టేస్టీగా ఇలా గనుక ప్రిపేర్ చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching. Subscribe to my channel.